మన జీవితాల్లో ఏదో ఒక సమయంలో అందరం కరువును ఎదుర్కొంటాం. అది డబ్బు కొరత కావచ్చు, అవకాశాల కొరత కావచ్చు, లేదా కొన్నిసార్లు మనలో ఆసే కరువైపోవచ్చు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయంలో ఇస్సాకు అనే వ్యక్తి సరిగ్గా ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నాడు. మరి అతని కథ కరువు, భయం, సంఘర్షణ లాంటి పరిస్థితుల నుండి సమృద్ధికి, శాంతికి ఎలా వెళ్లవచ్చో మనకు చాలా స్పష్టంగా చూపిస్తుంది. పదండి, అతని ప్రయాణాన్ని కలిసి తెలుసుకుందాం. అసలు కరువును సమృద్ధిగా మార్చటం సాధ్యమేనా? ఈ ప్రశ్నే ఈ కథకు గుండెకాయలాంటిది. అంత పెద్ద సంక్షోభం మధ్యలో ఇస్సాకు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు? అతని విశ్వాసం ఎలాంటి ఊహించని ఫలితాలనిచ్చింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకడం మన జీవితాలకు కూడా ఎంతో విలువైన పాఠాలను నేర్పుతుంది. మన కథ ఒక పెద్ద సంక్షోభంతో మొదలవుతుంది. దేశమంతటా భయంకరమైన కరువు. సాధారణంగా ఇలాంటప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? సురక్షితమైన చోటుకి వెళ్ళిపోవాలని అనుకుంటారు. కాని ఇక్కడే ఇస్సాకు విధేయతకు అసలైన పరీక్ష ఎదురైంది. ఎందుకంటే అతనికొచ్చిన సలహా ఏమాత్రం లాజిక్కి అందనిదిగా ఉంది. ఇక్కడే కథ ఊహించని మలుపు తీసుకుంటుంది. ఐగుప్తులాంటి మంచి ప్రదేశానికి వెళ్లకు, ఈ శత్రువులు ఉన్న గెరారులోనే ఉండు అని దేవుని ఆజ్ఞ వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, కరువులో ఉన్నప్పుడు సేఫ్ ప్లేస్కి వెళ్లమని చెప్పాల్సింది పోయి శత్రువుల మధ్య ఉండమని చెప్పడం ఎంత విచిత్రంగా ఉంటుందో. ఇది ఇస్సాకు ఆలోచనలకు, భద్రతకు సంబంధించిన ప్రతి నమ్మకానికి పూర్తి విరుద్ధం. అయితే చూడండి, దేవుని ఆజ్ఞకు లోబడినంత మాత్రాన మనలో భయం మాయమైపోదు. గెరారులో ఇస్సాకు జీవితం ఒక విచిత్రమైన డాన్స్లాగా సాగింది. ఒకవైపు దేవుడి ఆశీర్వాదం, మరోవైపు తనలోని మానవ బలహీనత. అతను దేవుని వాగ్దానాన్ని నమ్మినా సరే అతనిలోని భయం అతన్ని ఒక తప్పుడు మార్గంలోకి నడిపించింది. తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఇస్సాకు ఒక అబద్ధం చెప్పాడు. తన భార్యను తన సోదరి అని చెప్పాడు. కాని ఇక్కడ విచిత్రం చూడండి, అతను ఎవరి నుండైతే భయపడ్డాడో ఆ ఫిలిష్తీయుల రాజే అతనికి రక్షణగా నిల్చాడు. ఇస్సాకు భయం అతని తప్పు చేయించినా దైవిక కరుణ అతని ప్లాన్స్కి మించి పనిచేసి అతన్ని, అతని కుటుంబాన్ని కాపాడింది. అతని భయాలు, బలహీనతలు ఉన్నప్పటికీ దేవుని మాటకు కట్టుబడినందుకు ఇస్సాకు పొందిన ప్రతిఫలమేంటో తెలుసా? వంద రెట్లు, హండ్రెడ్ ఎక్స్ పంట. దేశమంతా కరువుతో అల్లాడుతుంటే ఇస్సాకు పొలం మాత్రం సమృద్ధిని కురిపించింది. ఇది కేవలం వ్యవసాయంలో వచ్చిన విజయం కాదు, ఇది విధేయతకు దక్కిన ఒక అద్భుతమైన ఆశీర్వాదం. అయితే ఇక్కడే ఒక సమస్య మొదలైంది. ఒకరి దీవెన కొన్నిసార్లు మరొకరి అసూయకు కారణం కావచ్చు కదా. ఇస్సాకు పొందిన ఆ అపారమైన సమృద్ధి అతని చుట్టుపక్కల వాళ్లలో అసూయను, కోపాన్ని రేకెత్తించింది. ఇది ఈ కథలోని అసలైన సంఘర్షణకు దారితీసింది.
ఇస్సాకు సక్సెస్ అతని పొరుగువారిలో అసూయను రగిలించింది. ఆ అసూయ కాస్త దాడిగా మారింది. వాళ్ళేం చేశారంటే ఇస్సాకు తండ్రి అయిన అబ్రాహాము తవ్విన బావులన్నిట్నీ మట్టితో నింపేశారు. ఎడారి ప్రాంతంలో బావిని పూడ్చడమంటే ఆ రోజుల్లో జీవనాధారాన్నే నరికేయటం లాంటిదే. ఇది దాదాపు యుద్ధం ప్రకటించినట్లే. ఎంత విచిత్రమో కదా! ఇస్సాకు ఏ తప్పు చెయ్యలేదు. అయినా సరే అతన్ని వెళ్ళిపోమన్నారు. అతని ఏకైక నేరమేంటంటే అతను వాళ్లకంటే చాలా శక్తిమంతుడైపోవడమే. ఇది మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని గుర్తుచేస్తోంది. కొన్నిసార్లు మన విజయమే ఇతరులకు ఒక ముప్పుగా కనిపించొచ్చు. ఇక్కడే ఇస్సాకు క్యారెక్టరేంటో మనకు స్పష్టంగా తెలుస్తుంది. ప్రతి సంఘర్షణకు అతను యుద్ధంతో సమాధానం ఇవ్వలేదు. ఏషకు అంటే కలహం అనే బావి దగ్గర గొడవ జరిగినప్పుడు అతను అక్కడ్నుండి సైలెంట్గా వెళ్ళిపోయాడు. సిత్నా అంటే విరోధం అనే బావి దగ్గర మళ్లీ గొడవ జరిగినప్పుడు అతను మళ్లీ ముందుకు సాగాడు. ప్రతీకారం తీర్చుకోకుండా పట్టుదలతో శాంతినే వెతుక్కుంటూ వెళ్ళాడు. గొడవలన్నింటినీ వదిలేసి Rehoboth అనే ఆ విశాలమైన ప్రదేశాన్ని కనుక్కున్న తర్వాత ఇస్సాకు ప్రయాణం బేర్షెబాలో ఒక క్లైమాక్స్కి చేరుకుంది. ఇక్కడ అతని విశ్వాసం నిరూపించబడటమే కాదు, అతని పాత శత్రువులతో కథ ఒక ఊహించని ముగింపుకు వచ్చింది. దేవుని వాగ్దానం మళ్లీ గుర్తు చేయబడినప్పుడు ఇస్సాకు ఎలా స్పందించాడో చూడండి. అతను ఒక బలిపీఠాన్ని కట్టి ఆరాధించాడు. ఇది కేవలం ఒక పూజ కాదు, ఇది తన కృతజ్ఞతను, తన నమ్మకాన్ని మళ్లీ చాటుకోవడం. అన్నింటికన్నా ముఖ్యంగా దేవునితో తనకున్న సంబంధమే తన అసలైన జీవనాధారమని గుర్తించడం. ఇక్కడే అసలైన ట్విస్ట్. ఇస్సాకును వెళ్లగొట్టిన అదే రాజు అభిమెలెకు ఇప్పుడు శాంతికోసం వెతుక్కుంటూ వచ్చాడు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళొక నిజాన్ని కళ్లారా చూశారు. యెహోవా నీకు తోడుగా ఉండటం మేము స్పష్టంగా చూశాం అన్నారు. ఇస్సాకు పొందిన ఆశీర్వాదమే అతనికి గొప్ప సాక్ష్యంగా మారింది. ఈ శాంతి ఒప్పందం ఒక శక్తివంతమైన నిజాన్ని మనకు చూపిస్తుంది. ఇస్సాకు పట్టుదల, అతని శాంతియుత స్వభావం మరియు అతనిపై ఉన్న దైవిక అనుగ్రహం చివరికి అతని శత్రువుల మనస్సులను కూడా మార్చి వారిని స్నేహితులుగా మార్చాయి. సరే, ఈ పాత కథ అంతా బానే ఉంది. కాని దీని నుండి మన ఈనాటి జీవితానికి ఎలాంటి పాఠాలు నేర్చుకోవచ్చు? ఇస్సాకు తవ్విన బావులను మన జీవితంలోని జీవనాధారాలుగా అనుకుందాం. అంటే మన ఉద్యోగాలు, మన సంబంధాలు, మన ఆశలు. మరి వాటిని మనం ఎలా తవ్వుతాం, ఎలా కాపాడుకుంటాం? ఈ కథ నుండి మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇవి. ముఖ్యంగా అనవసరమైన గొడవలకు బదులుగా వ్యూహాత్మకంగా శాంతిని ఎంచుకోవడం మరియు పట్టుదల చివరికి విజయాన్నిస్తుందని నమ్మడం.
ఈ పాఠాలు మన పనిలో, మన సంబంధాలలో, మన వ్యక్తిగత సవాళ్లలో మనకు దారి చూపగలవు. చివరిగా ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మన జీవితంలో ఏ పాత బావులను మళ్ళీ తవ్వాలి? అంటే గతంలో విజయవంతమైన ఏ పనులను మళ్ళీ మొదలుపెట్టాలి? ఇంకా ఏ కొత్త భూమివైపు, అంటే ఏ కొత్త అవకాశాల వైపు వెళ్లమని మనకు పిలుపొస్తోంది? ఈ పురాతన కథ మీ అందరి ప్రయాణంలో స్ఫూర్తినిస్తుందని ఆశిస్తున్నాను.